హలో అండి, అందరికీ నమస్తే. సో ఎప్పుడో వీడియో పెట్టినా కదా, 6 మంత్స్ అయితే అయిపోతుంది hair cut వీడియో. మరి hair అయితే క్యాన్సర్ పేషెంట్కి donate అయితే చేస్తా అని చెప్పిన, అసలు donate చేసినా లేదా, అసలు ఏమైంది, అసలు ప్రాబ్లం ఏంటి, వీడియో మొత్తం అయితే చూస్తే అర్థమవుతుంది. సో వీడియో మొత్తం అయితే చూడండి, యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది.
సో ఇది వచ్చేసి పార్లర్కి వెళ్ళి నేను hair cut అయితే చేయించుకున్నా కదా, ఆ వీడియోలో మీరు చూసే ఉంటారు. hair cut వీడియోలో చూడని వాళ్ళు ఉంటే ఇప్పుడైతే చూపిస్తున్నా వాళ్ళ కోసం. సో నార్మల్గా బయటికి వెళ్తే మనం hair cut చేయించుకుంటే వాళ్ళు వెనుక నుంచి అంటే hair అంతా కోంబ్ చేసిన తర్వాత మొత్తం క్లియర్ అయిన తర్వాత మనకి hair అయితే కట్ చేస్తారు కదా. అసలు నేనైతే ఫస్ట్ అనుకోలేదు ఒకవేళ కట్ చేస్తే donate చేయాలి అన్న ఆలోచన అప్పుడైతే లేదు, అందుకనే అలా అయితే కట్ చేయించేసుకున్నా నేను. సో తర్వాత నాకైతే hair చూసిన తర్వాత ఒక ఐడియా అయితే వచ్చిందనమాట, donate చేస్తే బాగుంటుంది, ఎందుకంత hair అయితే వేస్ట్ చేయడం అని. సో ఇప్పుడైతే ఆ కటింగ్ చూసిర్రు కదా, ఇప్పుడు ఎలా కట్ చేస్తే మనకు donate కి యూజ్ అవుతుందో ఈ వీడియోలో అయితే చూద్దాం. సో ఇలా మనం చిన్నప్పుడు జడలు అయితే వేసుకుంటాం కదా రిబ్బన్స్ తోటి, అలా రబ్బర్స్ తోటి, ఇలా అయితే తీసేసుకొని మొత్తం చిక్కులు లేకుండా దువ్వేసుకున్న తర్వాత మనం ఎంత అయితే ఇవ్వాలనుకుంటున్నామో అక్కడి వరకు ఇలా చేతితోటి అయితే ఫింగర్స్తో అయితే మార్క్ అయితే చేసేసుకొని ఇలా అక్కడ ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసి కట్ చేయాలంట. సో ఇలా అయితే రెండు జడలు కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేస్తే ఏంటంటే hair కూడా కొంచెం పెద్దగా అంటే కొంచెం లెంతీగా కాకుండా కొంచెం మందంగా ఉన్నట్టు అనిపిస్తుంది, కొంచెం లెంత్ కూడా అనిపిస్తుంది అనమాట hair. సో ఇలా కాకుండా మనం వెనుక నుంచి కట్ చేసుకుంటే ఏంటంటే, ఇది వెనుక నుంచి నేను చేస్తున్నా నార్మల్గా. సో ఈ ప్రాసెస్ అయితే అస్సలు కరెక్ట్ కాదండి, ఇలా అయితే అస్సలు కట్ చేయదన్నమాట. సో నేను వాళ్ళకి ఇన్ఫామ్ చేసిన తర్వాత వాళ్ళు అసలు ఎన్ని ఇంచెస్ ఉండాలి hair, అసలు వాళ్ళు ఏమని అడిగిరు, నేను కట్ చేసుకున్న తర్వాత వాళ్ళని కాంటాక్ట్ అయినప్పుడు ఎలా ఉండాలి hair అని అడిగిరు, ఏమేమి అడిగిరో ఇందులో అయితే చూద్దాము. ఇదైతే నేను వాళ్ళు కాంటాక్ట్ అయినప్పుడు వాళ్ళు నాకు మెసేజ్ చేసినప్పుడు వాళ్ళు ఇచ్చిన రిప్లై ఇక్కడ చూసిరు కదా, minimum hair should be 12 inches అని ఇచ్చిర్రు. అంటే మినిమం hair అనేది 12 ఇంచెస్ అయితే ఉండాలన్నమాట. ఇది ఎందుకు చేస్తున్నా అంటే మనం ఎవరైనా donate చేయాలనుకునే వాళ్ళు మినిమం 12 ఇంచెస్ అంటే అంతే ఉంటే చేసుకొని donate అయితే చేస్తారు కదా, అందుకోసం ఇదైతే స్క్రీన్ రికార్డింగ్ తీసి మీకైతే చూపిస్తున్నా. సో మినిమం 12 ఇంచెస్ అయితే అడిగిరు, నాకు రబ్బర్ బ్యాండ్ పెట్టి ఫొటోస్ అయితే అడిగిరు అనమాట hair. సో రబ్బర్ బ్యాండ్ పెట్టేసి ఫొటోస్ అయితే పెట్టిన. ఇంకా మిగిలిన hair అయితే ఇదైతే వాళ్ళకైతే యూజ్ అయితే కాదంట. మనకి ఆ hair లెంత్ పొడుగు ఎంత ఉందో ఆ కట్ చేసిన హెయిరే వాళ్ళకైతే యూజ్ అవుతుందంట. ఇలా రబ్బర్ బ్యాండ్ పెట్టేసి అడిగిరు అనమాట. సో ఇదైతే షేర్ అయితే చేసిన నేను. సో అసలు ఇది 12 ఇంచెస్ ఉందా లేదా నేనైతే ఒకసారి చూపిస్తా. అసలు ఎంత సన్నగా కనబడుతుందో చూసారు కదా, అట్లా వెనక నుండి కట్ చేయడం వల్ల hair అనేది చాలా మనకి సన్నగా అయిపోయింది అనమాట. నేను ముందు చూపించిన వీడియోలో చూసారు కదా, ఇట్లా రెండు జడలు అలా చేస్తే మాత్రం hair కొంచెం మందంగా కనబడుతుండే. సో ఇది మినిమం 12.5 ఉందన్నమాట, 13 వరకు ఉంది, 12 కన్నా కొంచెం ఎక్కువే ఉంది. మరి ఈ hair వాళ్ళు తీసుకుంటారా లేదా నాకైతే ఐడియా లేదు. వాళ్ళకైతే ఫొటోస్ సెండ్ చేసిన కదా, వాళ్ళైతే మళ్ళీ కాంటాక్ట్ అయితే అవ్వలేదు. మళ్ళీ ఒకసారి కాంటాక్ట్ అయ్యి వాళ్ళకైతే షేర్ చేసి డీటెయిల్స్ అయితే సెండ్ చేసి మరి వాళ్ళు వస్తే నేను donate అయితే చేస్తాను.
అసలు నా hair మరి 12 ఉందా లేదా అని నాకైతే కొంచెం డౌట్ అయితే వచ్చి ఉండే. నేనైతే వెంటనే కొలిచి అయితే చూసుకున్నా. ఎందుకు కొలిచి చూపించడం అవసరమా అంటే, ఎవరైనా donate చేసే వాళ్ళకి మినిమం ఇంత ఉంటే తీసుకుంటారని ఒక ఐడియా అయితే వస్తుంది కదా. సో వాళ్ళ కోసం అయితే కొలిచి అయితే చూపిస్తున్నా. సో ఇట్లా అయితే ఉంది అండి hair. మరి వాళ్ళు సన్నగా ఉంది అని మరి తీసుకుంటారా లేదా ఐడియా అయితే లేదు. 12 ఇంచెస్ అయితే ఉంది.
సరే కదండి, ఇట్లా అయితే ఉంటుంది ప్రాసెస్ అయితే. మినిమం 12 ఇంచెస్ అయితే ఉండాలి. సో hair అయితే అలా అయితే కట్ చేసుకోవాలి. నేనైతే ముందు ఏం ప్లానింగ్ లేకుండా, అసలు ఎందుకు ప్లానింగ్ లేదంటే నేను hair కట్ చేయించుకున్న తర్వాత నాకు hair ఎందుకు వేస్ట్ చేయడం, ఇవ్వాలి అన్న ఆలోచన అయితే వచ్చింది. సో ఎవరైతే ముందే అనుకుంటే మాత్రం ఆ ప్రాసెస్ అయితే చేయండి. donate చేసే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినా వాళ్ళే వచ్చి hair అయితే తీసుకెళ్తారు, వాళ్ళకి సరిపోతుందా లేదా అని. ఆ ప్రాసెస్ అయితే ఇంకా బెటర్ అనమాట. చూసారు కదా, నేను చేసిన mistake అయితే మీరైతే చేయకండి. ముందే ఆలోచనతోటి ప్లానింగ్ తోటి అయితే hair కట్ అయితే చేయించుకొని donate అయితే చేయండి. సో ఇప్పుడైతే నేను hair వాళ్ళకైతే మళ్ళీ ఒకసారి కాంటాక్ట్ అయ్యి మరి తీసుకుంటారా లేదా అని అయితే ఒకసారి కనుక్కొని తీసుకుంటా అంటే ఇచ్చేస్తా. అది కూడా వీడియో అయితే నేను పెడతా, ఎలా అడుగుతున్నారు, ఎంత ఉంటేనే తీసుకుంటున్నారు, అసలు ఎలా తీసుకుంటున్నారు, ప్రాసెస్ ఏంటి అని వీడియో అయితే ఫుల్ వీడియో అయితే పెడతా. సో thanks for watching అండి. వీడియో యూజ్ అయిందని అనుకుంటున్నా. ఎవరైనా long hair ఉన్న వాళ్ళు ఇవ్వాలనుకుంటున్న వాళ్ళు ఉంటే సో వీడియో అయితే షేర్ అయితే చేయండి, వాళ్ళకి కొంతైనా యూజ్ అయితే అవుతుంది. సో నా అలాగే mistake అయితే చేయకుండా ఉంటారనమాట. సో వీడియో అయితే ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అయితే కొంతమందికి అయితే షేర్ అయితే అవుతుంది, వాళ్ళకైతే యూజ్ అవుతుంది అనమాట video. So thanks for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thank you.